హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది బట్టల సోడా. మామూలుగా అయితే సాకులలో బట్టలు ఉతుకుతారు చూడండి, శుద్ధ అంటారు. ఇది వేస్తే బట్టలు బాగా వస్తాయంట. అందుకు ఈరోజు కొనుక్కున్నాను, ఒకసారి ట్రై చేద్దామని. ఇదిగో చూడండి, డబ్బాకేసుకొని పెట్టుకుంటున్నాను. ఈ పొట్లం వచ్చేసి 160 రూపాయలు ఒక్కొక్క ప్యాకెట్ కేజీ. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. అప్పుడెప్పుడో సాకలల్లో వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి ఈ శుద్ధ వేసి ఉడకబెట్టి బట్టలు ఉతుకుతున్నారు. ఇప్పుడే నేను చూడడం దీన్ని. పట్టుకుంటుంటే వేడిగా ఉందండి, చాలా వేడిగా ఉంది, చేతులకి కాలుతున్నాయి చేతులు. చూడనికనేమో కవర్లు వేస్తే చల్లగా ఉంది, చేతికి తీసుకునే లోపల వేడిగా ఉంది. ఈ కొంచెం తీసుకొని వేసుకుంటే 5-6 జతలు బట్టలకి సరిపోతాయంటండి. బాగా తెల్లగా వస్తాయంట బట్టలు, సర్పు వేయకుండా అవసరం లేదన్నారు. నేనైతే సర్పు వేయలేదండి, చూద్దాం ఒకసారి ట్రై చేద్దామని ఈరోజు ఇంత వేసినాను. ఇన్ని దానిలకి 4 జతలు బట్టలు నావి చీరలు, మా బాబువి 4 జతలు. కొద్దిగా వేసుకున్నా చాలంటండి. చేతులు చూడండి, వేడిగా అనిపిస్తుంది, చేతులు కాలుతున్నాయి. కొద్దిసేపు పెట్టుకుండాలకు, అందుకే మళ్ళీ తొందరగా పోసేసినాను. నేను చూపించినవి ఇంత నీళ్ళల్లో నానబెట్టాలండి, ఎమ్మడ కరిగిపోతాయి.
కాలు పెట్టకూడదు.
వేడి నీళ్ళల్లో అయితే ఇంకా బట్టలు బాగా వస్తాయండి. నేను చల్ల నీళ్ళలోనే వేసినాను. చూడండి, ఇన్ని బట్టలకి సరిపోయింది, తెల్లగానే వచ్చినాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది ఈ శుద్ధ. బాయ్.